పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి భారీ షాక్ ఇచ్చిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, మెగా వార్పై క్లారిటీ. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇలా ఇంటికి వెళ్ళేసరికి అందరూ ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. సెలబ్రిటీలు వేసే ప్రతి అడుగు, చేసే ప్రతి పనిని అభిమానులు, మరీ ముఖ్యంగా నెటిజన్స్ గమనిస్తూ ఉంటారు. తెలుసో తెలియక వారు చేసిన పని ఒక్కోసారి పెద్ద చర్చకు దారితీస్తూ ఉంటుంది. ఏపీ ఎన్నికల ప్రచారం చివరి రోజు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చేసిన పనిపై కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తన స్నేహితుడు వైసీపీ ఎమ్మెల్యే అయిన శిల్ప రవి చంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు తెలిపేందుకు శనివారం నంద్యాల వెళ్లారు. సతీ సమేతంగా నంద్యాల వెళ్లిన అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థి చేయి పట్టుకొని మరీ మద్దతు ప్రకటించారు. ఇక్కడ వైసీపీ అభ్యర్థికి అల్లు అర్జున్ మద్దతు ప్రకటించడం ఒకే మాట అయితే, అల్లు అర్జున్ ఎంచుకున్న టైమింగ్ మీద ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అయితే మరి ఇలా అల్లు అర్జున్ తన స్నేహితుడైన రవికి ప్రచారంలో సపోర్ట్ చేయడంతో జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా ఏవేవో మాటలు మాట్లాడుకున్నారు. అయితే ఇప్పుడు ఆ చర్చలన్నింటికీ కూడా క్లారిటీ ఇచ్చేలాగా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ వెళ్ళారట. ఇక వెళ్ళడం మాత్రమే కాకుండా ఆయనతో మాట్లాడుతూ మీరు గెలిచినందుకు చాలా చాలా సంతోషకరంగా ఉంది అంటూ హృదయపూర్వకంగా ఒకరికొకరు హత్తుకున్నారట. దీంతో మెగా వార్ మాత్రం ఇక్కడితో స్టాప్ అయిపోయినట్లుగా తెలుస్తోంది. ఎందుకనంటే మెగా అభిమానులందరూ కూడా ఎప్పుడెప్పుడు వీరందరూ కూడా కలుస్తారు, వీరిద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధాలు ఉన్నాయా, అందుకోసమనే రవి గారికి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సపోర్ట్ చేశారా అని అందరూ అనుకున్నారు. కానీ ఇలా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ వెళ్ళి మనస్ఫూర్తిగా హత్తుకునేసరికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా అల్లు అర్జున్ యొక్క మద్దతు మాత్రం పవన్ కళ్యాణ్కి మాత్రమే అని తేలిపోయింది అంటూ ఈ ఒక్క విషయంతో అర్థమైపోయింది అంటూ చెప్తూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ మెగా వార్ ఇప్పటికి మాత్రం కంప్లీట్ అయిపోయిందన్నమాట.